మహిమా స్వరూపుడైన మహాతండ్రి, దహించు అగ్నయున్న దేవా, కృపా సత్య సంపూర్ణుడైన ప్రభా, మీకు వందనాలు, కృతజ్ఞత స్తోత్రములు. దేవా, నీ కృపకై, నీ సన్నిధికై, నీ ఆత్మకై స్తోత్రములు. ప్రభా, నీ అభిషేకానికై, నీ అనుగ్రహముకై, నీ కటాక్షముకై స్తోత్రాలు, లెక్కింపలేని వందనాలు, కృతజ్ఞత స్తుతులు తండ్రి. జీవం కలిగిన దేవ, పరిశుద్ధాత్మ ప్రభ, ఆగస్టు మాసం అంతా నీ కృపలో భద్రపరిచి ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన ఆయన మా జీవితాల్లో, మా బ్రతుకుల్లో నాయన మరి యొక్క నూతన మాసం సెప్టెంబర్ మాసాన్ని అయా ఈ మొదటి దినాన్ని మీరు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకే లెక్కింపలేని స్తుతులు, కృతజ్ఞత వందనాలు ప్రభా. ఈ నూతన మాసంలో ప్రభా మీరిచ్చిన కృపకై వందనాలు నాయనా, మీరు చేస్తున్న మేలులకై వందనాలు, నీ మహోపకారాలు బట్టి స్తోత్రములు, కృతజ్ఞత వందనాలు. యెషయా గ్రంథం 60వ అధ్యాయం ప్రభా 2-3 వచనాల్లో సెలవిచ్చిన రీతిగా నాయన ప్రభా నీ మహిమ మా మీద ఉదయించునుగాక. ప్రభా నీ మహిమ మా తలల మీద కనబడునుగాక. ప్రభా నీ పరిశుద్ధాత్మ శక్తి అభిషేకం మా మీద నిలుచునుగాక అని ప్రకటిస్తున్నాను ప్రభా. నాయన, ఈ వాయిస్ ఎందరైతే వింటున్నారు, ఈ ప్రార్థనలో ఎందరైతే ఏకీభవిస్తున్నారు నాయన, ప్రతి ఒక్కరి తలపైన నీ ఆత్మశక్తి, ఆత్మ బలము, ఆత్మాభిషేకం, నీ సన్నిధి మహిమ ప్రభువా ఉదయించునుగాక, ప్రకాశించునుగాక అని ప్రకటిస్తున్నాను ప్రభువా. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూచెదవని సెలవిచ్చావు తండ్రి. నీ బిడ్డలు ప్రభువా ఈ సంవత్సరంలో వారి జీవితంలో జరగని కార్యాలు ఈ మాసంలో ప్రభా నువ్వు జరిగిస్తావని నమ్ముచున్నారు తండ్రి. నిశ్చయముగా ఖచ్చితంగా ప్రభా నీ కార్యాలు జరిగిస్తున్నందుకు వందనాలు అయ్యా. ప్రభా, రక్షణ లేని వారికి రక్షణ, శారీరక వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వారికి స్వస్థత, బంధకాల్లో ఉన్న వారికి విడుదల ప్రభువా, ఆత్మీయ క్షేమాభివృద్ధి నాయన, కుటుంబాలలో నీ సన్నిధి సమాధానం ప్రభువా, అయా సంఘములో క్షేమాభివృద్ధినిచ్చి మీరు నీ ప్రజలను, నీ సంఘాన్ని, నీ బిడ్డలను ప్రభువా మేలులతో తృప్తిపరచమని, నీ మహిమతో నింపి నడిపించమని. దేవా, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూచెదవన్నావు.
హే.
నీ బిడ్డలు నమ్ముచున్నారు. నీ మహిమను వారి జీవితంలో వారి కళ్ళారా చూచి నిన్ను మహిమపరిచి ఆరాధించుదురుగాక, నిన్ను మహిమపరచుదురుగాక అని ప్రకటిస్తున్నా ఆయన నీ బిడ్డల హృదయవాంఛలన్నీ తీర్చి గొప్ప కార్యాలు చేయమని కోరుతున్నాను. ప్రభువా, నాయనా, బలహీనంగా ఉన్న వారిని బలపరచండి. నీ శక్తితో బలముతో నింపండి, నీ కృపతో నింపండి. ఈ మాసము నాయన నీ సంకల్పంలో, నీ చిత్తములో ప్రభువా, నీ చిత్తములో మేము కొనసాగడానికి, ప్రభువా నీ సంకల్పం నెరవేర్చడానికి కృప దయచేయమని, ఈ మాసమంతా కూడా నీ కృపాసత్యము ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు, సకల పరిశుద్ధులకు తోడుగా ఉండును గాక అని ప్రకటిస్తూ, యేసునామములో ప్రార్థిస్తూ, క్రీస్తు నామములో పొందినాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపా సమాధానం, తండ్రి ప్రేమా సంతోషం, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం, సన్నిధి, నిత్య సహాయం ప్రియ ఆత్మీయ బిడ్డలకు, ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమెన్. ప్రియులారే, చాలా సంతోషం. Praise the Lord. ప్రభు మనందరికీ తోడై ఉన్నాడు. తన సన్నిధి సమాధాన ముఖకాంతి మన మీద మన ప్రభు ప్రకాశింపచేసి అద్భుతమైన సంతోష ఆనంద ఆశీర్వాదాలతో తన సన్నిధితో ప్రభు మనల్ని నడిపిస్తున్నాడు. Thank you. Praise the Lord.